ఏళ్లలో ఏది అసలు రాజధాని లేదు కదా.
హ్మ్. ఓకే. అంటే పేద ప్రజలకి ఉచిత పథకాలు అవి అమ్మఒడి అలాంటివి ఇస్తాం.
రాజధాని పేద ఏమండి మీరు చెప్తున్నారు, రోడ్లు లేవు, చచ్చిపోతున్నారు. ఆంధ్రప్రదేశ్ రోడ్ల గురించి విన్నారు ఎప్పుడైనా మీరు?
హ్మ్. అవును.
అది ఎంత ముఖ్యమైనది కదా రోడ్లు, ప్రయాణాలకు చచ్చిపోతున్నారు, నడువులు పడిపోతున్నాయి, అది బళ్ళు పాడైపోతున్నాయి, కార్లు నాశనం అయిపోతున్నాయి, రోడ్లు వేయడు.
హ్మ్.
ఇప్పుడు ఆడవాళ్ళు 30 రోజుల నుంచి స్ట్రైక్ చేస్తూ ఉంటే అంగన్వాడీ వాళ్ళు దాని గురించి ఎవడన్నా పట్టించుకుంటున్నాడా? రావాలి కదా, వచ్చి మీకు వచ్చిన ప్రాబ్లం ఏంటి, ఇప్పుడు ప్రస్తుతం ఆర్థిక పరిస్థితి బాగోలేదు, మీకు తీస్తాను తప్పకుండా, ఇప్పుడు 50% ఇస్తాను, ఇంకో తర్వాత ఇంకో 50% ఏదో ఒకటి చెప్పాలి కదా.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఏమి చెప్పకుండా ఊరుకుంటే ఆడి చీఫ్ ప్రధానమైన వ్యక్తి ఎలా అవుతాడు వాడు?
ఓకే.
చీఫ్ మినిస్టర్ ఎలా అవుతాడు వాడు? వాడు కానీ, వాడు మినిస్టర్ కానీ, వాడు ఎమ్మెల్యే కానీ వచ్చి చెప్పాలి ఏమని, మీరు ఎందుకు స్ట్రైక్ చేస్తున్నారు, మీకు అన్నమాట రైటే, ఆర్థిక పరిస్థితి బాగోలేదు, ఇదిగో 10% చేస్తాను, 50% చేస్తాను, ఇంకో 2 నెలల తర్వాత ఇంకో 50% ఏదో చెప్పాలి కదా.
హ్మ్. హ్మ్.
ఏమి చెప్పకుండా అలా గమ్మున ఊరుకుంటే ఏంటి మీరు చీఫ్ మినిస్టర్ ఎలా అవుతారు? నాకు అర్థం కాదు. మీరు ఎన్ని కెమెరాలు పెట్టుకుని నా దగ్గర నుంచి ఉన్నారు, నేను ఇలా ఉంటే అర్థం ఏంటి?
హ్మ్. <chuckles>
అర్థం ఉందా దానికి? నేను మాట్లాడతానని కదా మీరు రెడీగా ఉన్నారు, మాట్లాడాలి కదా ఏదో ఒకటి, మంచిగా చెడ్డ ఏదో ఒకటి మాకు అర్థం. అది రైట్ అవనా ఉండే, నాకు రైట్ అవ్వచ్చు, మీకు తప్పు ఉండే. సార్ చెప్తున్నాను అది. ఇప్పుడు ఒకటికి ఎగిరి ఇష్టం, ఒకటి పోలీస్ ఇష్టం. చంద్రబాబు నాయుడు ఇష్టపడిన వాళ్ళు ఉన్నారు, jagan ఇష్టపడిన వాళ్ళు ఉన్నారు. ఇష్టం కదా, అక్కడ పని చేసే పనులు ప్రధానం. ఇప్పుడు పర్సనల్ విషయాలు వదిలేసేయండి, వాడి ఇష్టమా వీడిష్టమా అనే కాదు, పరిపాలన ఎలా ఉంది అది ముఖ్యం. కానీ ఇప్పుడు పర్సనల్గా వెళ్ళొద్దు, jagan అని కానీ ఈ చంద్రబాబు అని కానీ పవన్ కళ్యాణ్ పేర్లు, మనుషుల పేర్లు వద్దు మీకు.
హ్మ్.
పరిపాలన ఎలా ఉంది, చీఫ్ మినిస్టర్ బాధ్యత ఏంటి, అది ఎవడవనివ్వండి, మీరు అవ్వనండి, నేను అవ్వనివ్వండి, అదే నేను కావాల్సింది. అంతేగాని మీరు
ఇప్పుడున్న సీఎం అన్‌ఫిట్ అంటారైతే?
మళ్ళీ అందులో మళ్ళీ ఇంక సందేహం ఏంటంటే 100% అసలు చేత కాదు ఆడికి.
ఓకే. ఆ!
చేతనాడైతే ఇప్పుడు చెట్లు కొట్టేసేసి ఎక్కడికైనా వెళ్తా ఉంటే చుట్టూ చెట్లు కొట్టేస్తాడు, డేరాలు వేసుకుంటాడు, చుట్టూ సైన్యం, షాపులన్నీ మూయించేస్తాడు. అదేంటి అంత భయం ఏంటి వాడికి?
హ్మ్.
షాపులు మూసేయడం ఎందుకు? వాళ్ళ షాపులు ఉంటే నువ్వు రోడ్డు అంటే వెళ్తే ఎవడొద్దు అంటాడు మిమ్మల్ని. ఇప్పుడు రేవంత్ రెడ్డి చూడండి ఎలా వెళ్తున్నాడు, నా కోసం మీరు ప్రత్యేకంగా రోడ్లు ట్రాఫిక్ బంద్ చేయొద్దు, నేను మామూలుగా వెళ్తున్నాను అన్నాడు, వెళ్తున్నాడా లేదా? నేను అలా ఎందుకు వెళ్ళాడు వాడు? వాడు తవిసే తప్పుడు పనులు తెలుసు, ఎవడో కొడతాడేమో అని భయం. లేకపోతే చుట్టూ చెట్లు కొట్టేసేసి షాపులు బంద్ చేసేసి చుట్టుపక్కల ఇలా వెళ్తున్నాడంటే అంత భయం ఎందుకు? నా ప్రశ్న మీకు అర్థమైందా?
అవునవునవును.
ఫ్రీగా వెళ్ళొచ్చు కదా, ప్రజలందరూ మెచ్చుకుని నాయకుడు అయితే ఇలాగా దొంగసాటుగాను డేరాలు కట్టుకుని సైన్యాన్ని పెట్టుకుని చెట్లు కొట్టేసేసి షాపులు మూసేసి వెళ్ళడం ఎందుకు?
మీకు అర్థమైంది నా పాయింట్?
సో ఇప్పుడు షర్మిల గారు
ఇంతకీ 4 ఏళ్లకి రాజధాని, 5 ఏళ్ళు అయిపోతాను ఇంకో 3 నెలలకి.
హ్మ్.
5 ఏళ్ళకి రాజధాని ఏది ఆంధ్రప్రదేశ్కి? ఓ రోడ్లు వేయి, పోలవరం ప్రాజెక్ట్ ఏది? ఈ డబ్బులు లేవు అంటాడు. డబ్బులు లేని రుషికొండకు 500 కోట్లు ఎలా ఖర్చు పెట్టాడు? అక్కడ బిల్డింగ్లు ఎందుకు కట్టినట్టు?
హ్మ్.
ఎందుకు కట్టినట్టు? అమరావతిలో బ్రహ్మాండమైన ఇల్లు కట్టుకున్నాడు, లోటస్ పాయింట్ ఇక్కడ కట్టుకున్నాడు.
హ్మ్.
ఎక్కడికి? విశాఖపట్నంలో ఇల్లు కట్టు. ఎక్కడికి వెళ్తాడు? ప్రజల డబ్బులు పెట్టేసి కోట్లు కోట్లు ఖర్చు పెట్టి వాడు సొంతాన్ని కట్టుకున్నాడు బిల్డింగులు.
హ్మ్.
అమరావతిలో ఇల్లు కట్టుకున్నాడా లేదా? ఎన్ని కోట్లు ఎక్కడ సొమ్ము? ప్రజల సొమ్మే కదా.
అయితే ఒక 1000కి పైగా సచివాలయాలు కట్టించి స్టాఫ్‌ని పెట్టాను. మొత్తం కామన్ మ్యాన్‌కే అన్ని సౌకర్యాలుగా పనులు చేయించున్నాం అని చెప్పేసి అంటున్నారు.
ఎక్కడ
సచివాలయాల్లో.
ఎక్కడ సచివాలయం?
అంటే ఊరికి చాలా చాలా సచివాలయాలు.
అది ఏ ఊర్లో?
ఇప్పుడు వాళ్ళు చెప్పడం 1000కి పైగా రాష్ట్రంలో 1000కి పైగా కట్టించాం మేము సచివాలయాలు అని చెప్పేసి అంటున్నారు.
ఏది ఎక్కడ?
చూపిస్తున్నారు కదండి చాలా
లేదు లేదండి, వచ్చింది. కర్నూలు రాజధాని అన్నాడు, విశాఖపట్నం రాజధాని అన్నాడు, 4 సంవత్సరాల నుంచి అంటున్నాడు. వీళ్ళు 400 సంవత్సరాలు 500 రోజులు స్ట్రైక్ చేశారు అమరావతి కోసం. దాని గురించి ఏమైనా పట్టించుకున్నాడా?
హ్మ్.
ఇప్పుడు ఎస్మా ప్రయోగించి పోలీసులు నియోగించి వాళ్ళని కొడుతున్నాడు. మా మీటింగులోకి వెళ్ళి ఆడవాళ్ళ పిల్లలందరూ నా అక్క చెల్లెళ్ళు, పెద్దవాళ్ళందరూ నా తల్లుడు అన్నాడా లేదా? మరి ఒకటే చేశాడా? నోటి మాట ఎందుకు ప్రయోజనం ఏంటి? నోటి మాట ప్రయోజనం నేను చెప్తాను మీకు 90, అందులో కనీసం ఒకటనే చేసి ఉంటే పోలవరం ప్రాజెక్ట్ నాశనం అయిపోయిందా?
హ్మ్.
అమరావతి నాశనం అయిపోయిందా? ఇంతకు రాజధాని లేకుండా ఏ రాష్ట్రమైనా ఉందా?
హ్మ్.
ఉందా ఏ రాష్ట్రమైనా? లేదు. మరి ఇంకెందుకు? మరి దానికి ఒకటి చాలు కదా, నాశనం చేసి పాలసీ ఎందుకు అలా? దానివల్ల ఏంటి అసలు పొందిన లాభం ఏంటి పొందాడు? ఇప్పుడు అక్కడ ఋషికొండకు బోడిగుండు చేసి బిల్డింగ్ కట్టుకున్నాడు, దానివల్ల వాడికి ఏంటి ప్రయోజనం?
హ్మ్.
ప్రజల సొమ్మే కదా, తెలుసు కదా. రేపు పొద్దున్న ఇటు దిగిపోతే అది ఆక్రమించుకుంటారు కదా, ఎవడ చీఫ్ మినిస్టర్ అయితే ఆడే దాన్ని హ్యాండ్ ఓవర్ చేసుకుంటాడు కదా, ప్రభుత్వానికి వెళ్ళిపోతుంది కదా. ఎందుకు కట్టినట్టు 500 ఖర్చు, 500 కోట్లు ఎందుకు ఖర్చు పెట్టినట్టు ఋషికొండకి? ఏమైనా అర్థం ఉందండి దానికి? పిచ్చోడు
ఇప్పుడు షర్మిల గారు కాంగ్రెస్‌లో జాయిన్ అయ్యారు కదా! ఆమె గురించి ఏం చెప్తారు?
జాయిన్ అవ్వనా ఉండే దాని ఏముంది, దాని ఏముంది జాయిన్ అవ్వడానికి? ఎవరు ఇష్టం వచ్చిన వాళ్ళు చేస్తారు దానికి. అది దానికి మనం ఏం చెప్పలేము. ఏ పార్టీ అంటే రాజకీయాలు గోడ మీద కోతిలాగా అటు చంపుతారు ఇటు చంపుతారు. నిన్నటిదాకా వైపీసీ అన్న, ఇప్పుడు ఎలమో కాంగ్రెస్ అన్న, ఏం అర్థం ఉందండి?
అయితే మీరు సీనియర్ ఎన్టీఆర్ దగ్గర నుంచి చూస్తున్న వ్యక్తి కదా!
అవునండి,
సినిమా రంగం నుంచి ఆయన రాజకీయ రంగంలోకి వెళ్ళారు.
వెళ్ళాడు.
ఇప్పుడు అదే కోవలో పవన్ కళ్యాణ్ గారు చాలా ఆవేశంగా ఉన్నారు. ఆయన గురించి అసలు ఏమంటారు మీరు?
ఆవేశంగా ఉన్నాడు కానీ వాడు రూలింగ్కి పనికిరాడు, అడ్మినిస్ట్రేషన్ రావాలి ముందు. ఇప్పుడు అడ్మినిస్ట్రేషన్ ప్రధానం. ఇప్పుడు అమెరికా ఉందనుకోండి, బిన్ ఆడు ఉన్నాడు, వాడు ఏంటంటే ప్రెసిడెంట్ వేరే, అడ్మినిస్ట్రేషన్ వేరే. అడ్మినిస్ట్రేషన్ వాళ్ళు గవర్నమెంట్ రాదు, హ్యాండ్ ఓవర్ చేయదు. అడ్మినిస్ట్రేషన్ వాళ్ళు ఎక్కడ ట్రాఫిక్ తప్పు ఉన్నా, రోడ్లు తప్పు ఉన్నా, ఏదున్నా, కరెంట్ ఉన్నా, దేనే అది అడ్మినిస్ట్రేషన్ వేరు, పరిపాలన వేరు, అడ్మినిస్ట్రేషన్ వేరు. అడ్మినిస్ట్రేషన్ ఆ సెక్షన్ సెపరేట్. ఇప్పుడు ఇక్కడ ఎవడైనా దొంగతనం చేసాడు అనుకోండి, చిన్న దొంగతనమే, ఏది 1000 రూపాయలు మీ జేబులో కొట్టేసాడు అనుకోండి, వెంటనే పోలీసులు పట్టుకున్నాడు అనుకోండి, ఎవరు ఆడే మావాడు వదిలేరని మీ ఎమ్మెల్యే ఫోన్ చేస్తే వదిలేస్తారండి, అవునా కదా?
వదిలేద్దాం. అవును, అది లేదంటారా అయితే?
మరి ఇంకేంటి రాజు పరిపాలన ఇంకా?
అది
ఒకప్పుడు చంద్రబాబు సీఎం ఉన్నప్పుడు పవన్ కళ్యాణ్ సపరేట్ పోటీ చేశాడు. ఇప్పుడు ఎందుకు టీడీపీలో కలిశాడంటారు?
ఇటు ఇటు చెప్పండి, ఇటు చెప్పండి.
ఏం చేద్దంటే ఇప్పుడు jagan చేసే పనుల వల్ల మన ఇద్దరం కలిస్తేనే నేను కొట్టలేం, మన ఇద్దరం కలిస్తే నేను కొట్టలేం ఈ పెద్ద మనిషిని.
అంటే అతనికి అంత పవర్ ఉందా? అతని
పవర్ లేదు, దొంగోడికి పవర్ ఏంటండి,
దొంగని పవర్ అంటే అన్న ఇద్దరు కలిసి పోటీ ఒక పార్టీ పెట్టి
దొంగోడికి పవర్ ఏంటండి? ఇప్పుడు ఆ నూనె రాసుకుని వస్తాడు, ఏమంటే దొంగోడు నూనె రాసుకుని వస్తాడు.
ఓకే సార్, మనం కూడా నీకేంటంటే మనం కూడా ఏంటంటే మంచి అనేది jagan అనేది చంద్రబాబు కేటీఆర్ మనకి గొప్పలే కాదు. కేటీఆర్ ఇప్పుడు కేటీఆర్ కేసీఆర్ ఇంత తెలంగాణ ఏమనుకోరంటే మేమేం చేయలేము
కేసీఆర్ అంటే చేసిన తప్పు పని ఏంటో చెప్పమంటారా? ఈ తెలంగాణ అనే పదం తీసేశాడు.
అని చెప్తే చూడండి సార్.
తెలంగాణ రాష్ట్రం అనేదే బాగుంది. వాళ్ళు బీఆర్ఎస్ ఎప్పుడు పెట్టాడు, టీఆర్ఎస్ ఎప్పుడు తీసేశాడు, తెలంగాణ అనే పదం తీసేసారు.
ఏమనుకుంటుందంటే
కొందరికి ఇష్టం పోయింది.
తెలంగాణ
తెలంగాణ అనే పదం ఉండాలి.
ఆంధ్రలో సార్, ఆంధ్రాలో కూడా jagan చేసినవి కొన్ని మంచి చెప్పాలి సార్, తప్పది.
అది రాజధాని లేని రాష్ట్రం ఏదైనా చెప్పండి. రాజధాని లేని రాజ్యం ఏదైనా ఉందా చెప్పండి? రాజధాని లేని రాజ్యం ఏదైనా ఉందా?
మీకు
ఉందా చెప్పండి.
5 సంవత్సరాలు చంద్రబాబు ఎందుకు ఓడిపోయాడు?
నేను అడిగింది చెప్పండి మీరు. ఉండండి, నాకు వదిలేసి. రాజధాని లేని రాజ్యం ఉందా?
ఇప్పుడు చంద్రబాబు నాయుడు ఎందుకు ఓడిపోయాడు?
అండి ఉండండి. రాజధాని లేని నేను అడిగిన సంబంధం చెప్పట్లేదు మీరు.
సార్ పెద్దోళ్ళకి ఏమన్నా
రాజధాని లేని రాజ్యం ఉందా? రాజధాని లేని రాజ్యం ఏదైనా రాష్ట్రం ఉందా?
ఎందుకు సార్ ఇవ్వలేదు సార్? చంద్రబాబు గారు ఎందుకు పెట్టలేదు? చంద్రబాబు గారు ఎందుకు పెట్టలేదు?
పెట్టాడు కదా. ఆడు పెట్టిన దాంట్లోనే అసెంబ్లీ మీటింగ్ పెడుతున్నాడు, ఆడు పెట్టిన దాంట్లోనే కోర్టులు మీటింగ్, కోర్టులో ఆడు పెట్టిన బిల్డింగ్లోనే కోర్టు, ఆడు పెట్టిన దాంట్లోనే అసెంబ్లీ పెడుతున్నాడు. కాదనగలరా మీరు?
ఒక్క నిమిషం, ఒక్క నిమిషం, ఒక్క నిమిషం.
వీడు సపరేట్ కట్టాడా అసెంబ్లీ? లేదు కదా.
2 లక్షల
ఏంటో చెప్తారు కబుర్లు.
2,20,000
ఇప్పుడు ఏం మంచి అండి, రాజధాని లేని రాష్ట్రం ఎక్కడన్నా ఉందండి?
మంచి కూడా చెప్పాలి సార్.
ఒక రోడ్డు లేదు, ఒక రోడ్డు లేదు, ఒక రోడ్డు లేదు, ఒక పోలవరం ప్రాజెక్ట్ లేదు. ఏమండి, ఒక రోడ్డు లేదు, పోలవరం ప్రాజెక్ట్ లేదు.
ఒకటి మీరు అనేది కూడా అర్థం కానట్టు ఏంటి అడిగే క్వశ్చన్.
ఏమండి, ఒక పోలవరం విన్నానండి, పోలవరం ప్రాజెక్ట్ లేదు, ఒక రోడ్డు లేదు. ఆంధ్రప్రదేశ్ రోడ్లో వెళ్ళరండి, చూసిరండి, వెళ్ళి చూసిరండి రోడ్లు.
బ్రహ్మాండంగా ఉన్నాయి సార్ రోడ్లు. మేము చూసాం.
వీళ్ళు మూడు క్వశ్చన్లు అడిగారండి.
వైజాగ్ కత్తి హైదరాబాద్ కంటే బాగుంది, కత్తి లాగుంది.
ఒక నిమిషం, ఒక నిమిషం, ఒక నిమిషం, ఒక నిమిషం,
ఒక అభిమానిగా చెప్పొద్దండి.
అలా చెప్పొద్దు మీరు.
అక్కడ ఇక్కడ
ఇగో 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 మా ఒక నిమిషం, ఒక నిమిషం సార్, సార్ ఒక్క నిమిషం.
మనం తెలంగాణ వాసులం.
ఇంకో మాట వింటున్నారా?
నేను బ్రదర్ నేను టీడీపీ అభిమానైనా మాట్లాడాలని కాదు,
ఆ గొడవ చేయొద్దు. మనం దెబ్బలాడుకోవద్దా?
మనకెందుకు సార్ హైదరాబాద్ లో మనము,
మనం
రాష్ట్రంలో పుట్టిన ప్రతి వ్యక్తి మాట్లాడే హక్కు ఉంటుంది.
మనకెందుకు అమరావతి? ఉన్న విషయం మాట్లాడుకోవాలి.
అండర్స్టాండింగ్ కోసం వచ్చాను తప్ప
ఉంది.
రాష్ట్రంలో పుట్టిన ప్రతి వ్యక్తి మాట్లాడే హక్కు
ఏమండి
మంచి చూడాలి, చెడు చూడాలా, మంచి ఒక్కటే కాదు.
ఉంటుంది, గుర్తుపెట్టుకో. రాష్ట్రం నీకు విషయం తెలుసా?
నా మాట ఏంటంటే పెద్దోడిని అండర్స్టాండింగ్ కోసం వచ్చాను తప్ప మనం దెబ్బలాడుకోవటం.
పాలసీ, ఒక నిమిషం గురుగారు, ఒక నిమిషం. పాలసీ గురించి నేను అడిగిన క్వశ్చన్ ఒక దానికి ఆన్సర్ ఇచ్చేసి. లేదా ఒక్క నిమిషం గురుగారు, ఒక్క నిమిషం. పాలసీ గురించి ఒక దాని గురించి చెప్పేసి ఆన్సర్.
ఒక్క నిమిషం.
రాష్ట్రానికి రాజధాని లేకపోతే ట్యాక్స్ తీసుకునే హక్కు ఉందా?
అమరావతికి 2,20,000 కోట్లు అమరావతికి పెట్టాడు.
ఒక్క నిమిషం గురు, వింటావా? బ్రదర్ ఒక్క నిమిషం, ఒక్క నిమిషం, నేను అడిగిన క్వశ్చన్ చెప్పు.
చెప్పరండి, దానికి చెప్పరు సమాధానం, దానికి సమాధానం చెప్పరు, దానికి సమాధానం చెప్పరు.
రాష్ట్రానికి రాజధాని లేకపోతే యాజ్ పర్ రాజ్యాంగం రూల్స్ ప్రకారం గవర్నమెంట్ ట్యాక్స్ పే చేయవచ్చా చేయకూడదా చెప్పు.